ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పదవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అనగా ఉదయం పది గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు అనే చెప్పాలండి. అదేవిధంగా తెల్లవారితే వీరి యొక్క రాకతో మీ బంధంలో ఊహించినటువంటి పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఎవరి రాకతో మీ యొక్క బంధంలో పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో మీకు ఎదురవబోతున్నాయి. అదేవిధంగా మనం గమనించినట్లయితే కొన్ని విషయాల్లో తగినటువంటి జాగ్రత్తలు కూడా మీకు చాలా ముఖ్యమనే చెప్పాలి. అయితే రేపటి రోజున ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఆ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ యొక్క రాశి వారికి మంచి గుణాలు బోలెడున్నాయనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారు చాలా తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయము అనేది తీసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు ఎదుర్కొంటూ వచ్చారు. జీవితంలో ఎన్నో కోల్పోయారండి. వీరికి కుటుంబం బరువు యొక్క బాధ్యతలు కూడా అధికంగానే ఉంటాయి అనే చెప్పాలండి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా ఈ యొక్క రాశి వారికి శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా అధికంగానే ఉంటాయండి. ఆ యొక్క అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహము వీరిపైన అధికంగా ఉండబోతుంది అనే చెప్పాలి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలగబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరం కాబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. కాబట్టి ఈ యొక్క రాశివారు చాలా నమ్మకమైనటువంటి అంటే నమ్మకస్తులనే చెప్పాలండి. ఎవరికైనా కానీ మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు.
వీరి యొక్క మాటల్లో గొప్పతనము అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్ద వారినైనా అస్సలు భయపడరండి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఒక దేవత యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుందండి. ఆ యొక్క కంటి చూపు అనేది వీరిపైన పడింది. దానివల్ల మీకు బాగా కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా మీ నుండి తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించని విధంగా ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సహజావుగా సాగిపోతాయి. అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయాలు అనేవి అధికంగా పెరగబోతున్నాయి. ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అండి. ఇక అదేవిధంగా రేపటి రోజున వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభించబోతుంది. అదృష్టము అనేది వరిస్తుందండి. కాలము అనేది కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి అయితే మీరు చేరుకోగలుగుతారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ఉద్యోగస్తులకు మంచి జీవితము అనేది ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఇప్పటి వరకు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభించేటువంటి అధిక అవకాశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. ఇకపోతే రేపటి రోజున అంటే ఈ యొక్క రాశి వారికి ఎంత కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది అనే చెప్పాలండి. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందించాలి అనుకుంటారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయము అనేది అస్సలు చేయరండి. ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఇక రేపటి రోజున ఒక దేవత యొక్క కంటి చూపు వీరిపైన అధికంగా ఎక్కువగా ఉండబోతుంది. ఆ యొక్క దేవత ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము వీరిపైన ఎక్కువగా ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గర వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి రేపటి రోజున అనగా శుక్రవారం కాబట్టి పసుపు నీళ్లతో ఇల్లంతా తుడిచి లక్ష్మీదేవికి పూజ అనేది చేయండి. లక్ష్మీదేవి యొక్క అంటే గన్నేరు పూలు, తామర పూలు, చామంతి పూలు, బంతి పూలు, మల్లె పూలు ఇవి అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇందులో ఏ పూలైనా కానీ పూజించండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా ఉంటుంది. ఇక మీ ఇంట్లో ఎటువంటి అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఎటువంటి మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. అఖండ అదృష్టము అనేది మీకు కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు కన్నీళ్ళు అన్నీ కూడా దూరం అయిపోతాయి.
ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అపారమైనటువంటి ధనప్రాప్తిని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే ఖచ్చితంగా జరగనున్నాయి. మంచి శుభవార్తలు వింటారు. ఇక ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఇంట్లో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అసలు వదులుకోకండి. రేపు అనగా శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవికి పూజ అనేది చేయండి. ఇక ఈ యొక్క రాశివారు రేపటి రోజున కొన్ని అక్షింతలను పూజ గదిలో పెట్టుకోండి, కొన్ని అక్షింతలను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉండేటువంటి దరిద్రం మొత్తము కూడా పోతుంది. మీరు ఎప్పుడు చూడనటువంటి డబ్బును అయితే చూడతారు. ఇంట్లో ఐశ్వర్యం అయితే పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది దూసుకువస్తుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా త్వరగా వాటి యొక్క పూర్తి కాగలుగుతాయి. ఇక మీరు పూజ చేసినటువంటి పూలను మొక్కల్లో చల్లండి. ఇక రేపటి రోజున వీరికి ఒక అవకాశం అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఆవేశపడిపోకుండా దానివల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఆవేశపడడం వల్ల. కాబట్టి ఆ యొక్క ఆవేశాన్ని అయితే కొంచెం తగ్గించుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక రేపటి రోజున బయటకు వెళ్లే ముందు రెండు లవంగాలను జేబులో పెట్టుకొని వెళ్ళండి. దానివల్ల వెళ్ళేటువంటి పనిలో విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎటువంటి చెడు ప్రభావం అనేది మీ పైన పడకుండా ఉంటుంది. కాబట్టి ఇక పోతే ఈ యొక్క రాశి వారికి మంచి సంతానము అనేది కలుగుతుందండి. పెళ్లి కోసం ఎదురు చూసినటువంటి వారికి త్వరలోనే పెళ్లి జరిగేటువంటి అంశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. కాబట్టి ఈ శుభవార్తను అయితే ఖచ్చితంగా మీరు విననున్నారు. ఇక మీకు వీలైతే రేపటి రోజున కుక్కలకు ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉండేటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు అన్నీ కూడా దూరమైపోతాయి. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత మధ్య అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇకపోతే రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరిని కూడా ఎటువంటి సలహాలు అనేది ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. అలాగే మీ యొక్క సంపాదన విషయాలు కూడా అసలు ఎవరికీ కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా ఏర్పడుతుంది. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పి అండ్ ఎం అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు, అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు అధికంగా కనబరుస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి.